తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సార్, మా జీవితాలు డిఎస్సితో ముడిపడి ఉన్నాయి. మీరు ఎట్లాగైనా సరే పెద్ద మనసు చేసుకొని మా జీవితాల్లో వెలుగు నింపుతారని ఆశ సార్. మీ పైన ఎన్నో ఆశలు పెట్టుకున్నాం సార్. నిరుద్యోగుల యొక్క ఆవేదనని అర్థం చేసుకోండి సార్. ప్రతిపక్షాలు ఏమో అన్నాయని వాళ్ళ పైన అనడం కాదు సార్. నిరుద్యోగులతో యొక్క బాధని, ఆవేదనని అర్థం చేసుకొని డిఎస్సిని 2 నెలలు ముందుకు వేయగలరని కోరుకుంటున్నాం సార్. అదేవిధంగా నిరుద్యోగుల యొక్క ఆవేదన గురించి ఒక చిన్న పాట వినిపిస్తున్నాం సార్. మారాలి మన సమాజము, మారాలి, మారాలి మన సమాజము, నిరుద్యోగము నిరాశ నేడు, నిరుద్యోగము నిరాశ నేడు, అడుగడుగున సమాజాన్ని ఆవరించెరా. మారాలి మన సమాజము, మారాలి, మారాలి మన సమాజము. ఏదో మూల విప్లవోద్యమ జ్వాల, ఏదో మూల విప్లవోద్యమ జ్వాల, రగిలి రగిలి నవ సమాజ నాంది అగునురా. మారాలి మన సమాజము, మారాలి, మారాలి మన సమాజము, మారాలి, మారాలి మన సమాజము.
We want justice. We want justice. We want justice. We want justice.
వేయాలి, వేయాలి.
మెగా డిఎస్సి వేయాలి.
డిఎస్సి వాయిదా వేయాలి.
వాయిదా వేయాలి, వాయిదా వేయాలి.
వాయిదా వేయాలి, వాయిదా వేయాలి.
డిఎస్సి వాయిదా వేయాలి.
వేయాలి, వేయాలి.
డిఎస్సి వాయిదా వేయాలి.
ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే నిన్న మహబూబ్నగర్కి వచ్చి ఒక కార్యకర్తల సమావేశం పెట్టడం జరిగింది. మేము కూడా నిరుద్యోగులము, మిమ్మల్ని గెలిపించడానికి ఉమ్మడి మహబూబ్నగర్కి గెలిస్తే మా సీఎం మహబూబ్నగర్ నుంచి సీఎం అవుతున్నాడు రేవంత్ రెడ్డి సారు అని మేము ఎంతో కష్టపడి ఒక కార్యకర్తలాగా మేము కూడా మీ యొక్క మిమ్మల్ని గెలిపించాలని మేము కూడా మా భుజాల పైన వేసుకొని ప్రతి ఇంటికి తిరిగి మా ఇంట్లో వాళ్ళని కానీ మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళని కానీ మిమ్మల్ని గెలిపించడానికి వాళ్ళని ఒప్పించి కూడా కన్విన్స్ చేసి మీకు ఓటు వేపిస్తే ఈరోజు మమ్మల్ని బీఆర్ఎస్ గుండాలని సమర్థిస్తూ మీ బీఆర్ఎస్ గుండాలని చెప్పడం ఇది కరెక్ట్ కాదు రేవంత్ రెడ్డి సార్ గారు. మీరు ఇప్పుడు ఒక అన్న అనే స్థాయి నుంచి ఒక రేవంత్ రెడ్డి సార్ అనే ఒక స్థాయికి మిమ్మల్ని తీసుకెళ్ళాము. అది తీసుకెళ్ళామంటే అది మా యొక్క కష్ట ఫలితం, మా యొక్క కార్యకర్తల యొక్క కష్ట ఫలితం. కాబట్టి మీరు దయచేసి ఆలోచించి ఉమ్మడి మహబూబ్నగర్ గురించి ఆలోచించండి. ఉమ్మడి మహబూబ్నగర్లో ఒక పోల్ పెట్టండి, చూద్దాం ఎంతమంది డిఎస్సి పోస్ట్ కావాలి, గ్రూప్ 2 పోస్ట్ కావాలని తెలుపుతా, దాని ప్రకారంగా చేయండి. కానీ మీ ఇంట ఉండేటటువంటి చెంచగాలని పెట్టుకొని ఆ చెంచగాల మాటలు విని మీ యొక్క ఓటమిని మీరే ఓటమికి మీరే కారణంగా అవుతున్నారు. మరోసారి మీరు ఎలక్షన్ పెడితే మీరు గెలవకుండా చేస్తున్నారు. మీ చుట్టుపక్కల ఉన్నటువంటి చెంచగాళ్ళు వాళ్ళని వదిలేయండి. మీరు నిరుద్యోగులతో చర్చ పెట్టండి, నిరుద్యోగులతో కరెక్ట్ మాట్లాడండి. ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయి. లోకల్ బాడీ ఎలక్షన్లలో నిజాయితీగా కష్టపడేటువంటి కార్యకర్తలకు లాస్ అవుతుంది. ఎందుకంటే వ్యతిరేకత వస్తుంది. మీరు చేసేటటువంటి ఒంటెద్దు పోకడలు, మీ ఉన్నటువంటి ఎంటున్నటువంటి చెంచగాలు చెప్పినటువంటి మాటలు మీరు వింటున్నారు. మీరు ఒకసారి బయటికి వెళ్ళండి, నిరుద్యోగులతో చర్చ పెడితే మీకు ఆ విషయం ఏంటిదని అర్థమవుతుంది. ఓకే, డిఎస్సి పోస్ట్ పోన్ చేస్తే, గ్రూప్ 2 పోస్ట్ చేస్తే టైం సమయం ఎక్కువ అవుతుంది, నిరుద్యోగులకు భారం అవుతుంది అనుకుంటున్నారు. కానీ మాకు టైం సరిపోతలేదు కదా. మీకు సంవత్సరాలు సంవత్సరాలు వాయిదా ఏమంటలేము, వేస్తే ఒక 45 డేస్ నుంచి 3 మంత్స్ ఏమంటున్నాం. ఆ 3 మంత్స్ లో మీకు ఏం నష్టమవుతుంది? విద్యార్థులు ఎంతో మంది దబా ఏడుస్తున్నారు, ఎంతో మంది ఎంతో వాళ్ళు చదువుకో విడిచిపెట్టి పోరాటాలు చేస్తున్నారు. మీరేం మాట్లాడతారు? మీ ఎమ్మెల్యేలంతా 600 మంది పోరాటం చేస్తే దాంట్లో 10 మంది మాత్రమే డిఎస్సి అభ్యర్థులు ఉన్నారు అంటారు. అంటే పని లేని వాళ్ళంతా వచ్చి ధర్నా చేస్తారా? వాళ్ళకు భారంగా ఉంది కాబట్టనే డిఎస్సి అభ్యర్థులు ఎగ్జామ్ రాసిన వాళ్ళు వచ్చినే ధర్నా చేస్తారు. కాబట్టి వేరే వాళ్ళు వచ్చి ఎవరు ధర్నా చేయరు. మీరు నిరుద్యోగులతో చర్చ జరపండి. పోతే పోయింది. ఇప్పుడు గురుకుల అభ్యర్థులు ఉన్నారు, వాళ్ళ పోస్టింగ్ చేయలేదు. విద్య పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే వాళ్ళకి పోస్టింగ్ ఇవ్వండి. వాళ్ళని ఇచ్చి ఒక 3 నెలలు ఈ పాఠశాలలో పంపండి, పంపి 3 నెలలు ఇక్కడ పనిచేయండి. పిల్లలు వస్తున్నారు, కొద్ది టైం ఇచ్చినాం కాబట్టి ఇక్కడ పనిచేయండి అని చెప్పండి. ఎందుకు లేదు? అంతా రాజకీయం చేస్తున్నారు. ఇది బీఆర్ఎస్ పైన దానిపైన బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. నువ్వు అంటే బీఆర్ఎస్ బీఆర్ఎస్ బీఆర్ఎస్, ఆ బీఆర్ఎస్ బుడనాశనం పెట్టినాం కదా, మళ్ళీ బీఆర్ఎస్ బీఆర్ఎస్ తిడితే ఓట్లు రావు. రేవంత్ రెడ్డి సార్ గారు నిరుద్యోగులకు న్యాయం చేయండి, ప్రజలకు న్యాయం చేయండి. ఆల్రెడీ మీరు 2 మూట కట్టుకున్నారు. నిరుద్యోగులతో వ్యతిరేకత వచ్చింది, రైతుల్లో వ్యతిరేకత వచ్చింది. ఇక మీరు ఏమవుతుందో మీకే తెలవాలి, అది మాకే తెలవాలి. మొత్తం మీద నిరుద్యోగుల బాధలు అర్థం చేసుకోండి. నిరుద్యోగులతో చర్చలు పెడితే తెలుస్తుంది. సెంట్రల్ లైబ్రరీ నుంచి మేము సవాల్ విసురుతున్నాం, నిరుద్యోగులతో చర్చలు పెట్టండి. మీ చుట్టుపక్కల ఉన్నటువంటి డిఎడ్, బిఎస్ అది డిగ్రీ కూడా పాస్ కానటువంటి, ఇంటర్ కూడా పాస్ కానటువంటి చర్చలు పెడితే మీకు అవి సఫలం కావు. వాళ్ళంతా నెగిటివ్ ఫీలింగ్ చెప్తారు. కాబట్టి మీరు విద్యావేత్తలతో చర్చలు పెట్టండి, నిరుద్యోగులతో చర్చలు పెట్టండి, మీకు అర్థమవుతుంది. నిన్న నేను నిన్న మహబూబ్నగర్ కార్యకర్తల సమావేశంలో నేనున్నా. మీరు చెప్పేటటువంటి మాటలు వింటుంటే నాకు చాలా బాధ అనిపించింది. మేము కూడా నిరుద్యోగులు కార్యకర్తలాగా కష్టపడితే నిన్నేమన్నావు? బీఆర్ఎస్ గుండాలు ఆ సన్నాసులు ఎవడో పాతకాలు చెప్తే వచ్చి మాట్లాడుతున్నారు డిఎస్సి వాయిదాలని. ఎవడో పాస్ కాడు, వాడు వానికి ఇంత కూడా చదువుకోలేడు, వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు అని అంటున్నావు. అట్లా మాట్లాడొద్దు. మీరు ఈరోజు గద్దెనెక్కినడానికి కారణం అంటే మీరు మీ కలలో కూడా అనుకోలేదు సీఎం అవుతారని, కానీ మేం చేసినాం నిరుద్యోగులం, అది గుర్తు పెట్టుకోండి. మీ వెంట ఉండేటటువంటి చెంచగాళ్ళు ఈ అల్ల నువ్వు సీఎం హోదా నుంచి దిగిపోతే వేరే పార్టీలో పోయి చేరుతారు, కానీ మేము అట్లా కాదు, మేము అట్లా కాదు, నీ వెంటనే ఉంటాము, నిన్ను మళ్ళీ సీఎం చేస్తాము, మా యొక్క సమస్యలు నెరవేర్చు, మిమ్మల్ని ఏం అడుగుతలేము, ఉద్యోగాలు అయిన ఉత్తున్న పోస్టుల కన్నా టైం ఇవ్వాలని అడుగుతున్నాం. మీ బాధలు మాకు తెలుసు, ఆర్థిక వ్యవస్థ ఎట్లుందో తెలుసు, మాకంతా తెలుసు బాధలు. కాబట్టి ఆ 2 నెలలు ఒక నెల పోస్ట్ పోన్ చేయమంటున్నాం కదా తప్ప మేము ఏవైతే కోరట్లేదు. కాబట్టి మీరు మా యొక్క బాధలు అర్థం చేసుకొని విద్యాలంటే నియమించి ఒక 2 నెలలు 3 నెలలు నియమించండి, ఒక సంవత్సరం కాకుండా ఒక 3-4 నెలలు నియమించి మా యొక్క విద్యాలంటే నియమించి మా యొక్క సమస్యలు అర్థం చేసుకొని వాయిదా వేయాలని కోరుతున్నాము. ఇంకోటి.